Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ కమిషనర్ టి మోహన్ ఆదేశాల మేరకు ఈరోజు మెట్పల్లి పట్టణంలోని దుకాణ యజమాన్యులకు వారి మొబైల్ ఫోన్ల ద్వారా ఆన్లైన్లలో లైసెన్స్ రెన్యువల్ ఫీజు చెల్లించే విధానం మీద అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మోహన్ మాట్లాడుతూ, పట్టణంలోని ప్రతి దుకాణ యజమాని తప్పనిసరిగా షాప్ లైసెన్స్ తీసుకోవాలని, ఇప్పటికే లైసెన్స్ ఉన్నవారు రెన్యువల్ ఫీజును గడువు తీరకముందే చెల్లించాల్సిన అవసరం ఉందని సూచించారు.
వీడియో తీసేటప్పుడు ఇప్పుడు ఎవ్రీ ఇయర్ నా దగ్గరకు వచ్చి ఉంటుంది. నువ్వు ఇక్కడ కట్టుకొని పేమెంట్ అయిన వల్ల నీకు ఒకరోజు వీలున్న రోజు, సార్ నేను పేమెంట్ చేసుకున్నా, నాకు సర్టిఫికేట్ ఇవ్వండి అంటే, నేను నీ ఆధారు, ప్యాన్, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే మేము స్టాంప్ వేసి మళ్ళీ సీల్ తోటి ఇస్తాను. లీజ్ సీల్ తోటి ఇచ్చినప్పుడు నీకు కూడా నీకు అవేర్నెస్ ఉంటుంది. నేను ఎప్పుడు నువ్వు టైం దాటింది అనుకో, వడ్డీ పెరుగుతూనే వస్తుంది. ఇప్పుడు నీకు ఇక్కడ కన్సల్టేషన్ ఫస్ట్ ఇచ్చింది. 1 జూలైకి పెనాల్టీ 50% పడుతుంది. తీసుకుంటా 7 ఏడా ఎప్పుడు కట్టుకోవాలా? లైసెన్స్ అనేది ట్రేడింగ్ కదా. గణపతి అనేది రెసిడెన్షియల్ పర్పస్, ఇది ట్రేడ్ కదా, బిజినెస్ చేసుకోవడానికి. ఇది కూడా బిజినెస్ టైప్ ఇక.